పోలీస్ కస్టడీలో ప్రణీత్ రావు, చంచల్గూడ జైలు నుంచి కస్టడీ, రహస్య ప్రాంతాల్లో విచారణ, ఎస్బీఐలో విధులపై ఆరా, నేడు రెండో రోజు కస్టడీలో ఎంక్వైరీ.
మొత్తానికి ప్రణీత్ రావు అంటే వెలమ సామాజిక వర్గం అనేది ఇక్కడ అర్థమైంది. ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఏది ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ కేసులు కావచ్చు, ఇతర ఫోన్ ట్యాపింగ్ కేసులు కావచ్చు, మనల్ని కస్టడీలోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసిండ్రు, చంచల్గూడ జైలుకు కూడా వారం రోజుల క్రితం తరలించారు. అయితే ఇంకా ఇప్పుడు ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ మీద కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేసే అంత ఇన్ఫర్మేషన్ వస్తుందా రాదా అనేది ఇప్పుడు అత్యుత్సాహంతో ఉన్నారు రేవంత్ రెడ్డి కావచ్చు, మోడీ కావచ్చు.
అవును,
ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది నిజంగా అది చాలా పెద్ద నేరం. వ్యక్తిగత ఇప్పుడు దినేష్కో ఫోన్ ఉన్నది, దినేష్ తన భార్యతోటి మాట్లాడుకోవచ్చు, తనకు ప్రేయస్ ఉంటే ప్రేయస్ తోటి మాట్లాడుకోవచ్చు, తను ఏమైనా చేసుకోవచ్చు, అంత వ్యక్తిగత జీవితం.
పర్సనల్.
దాన్ని మనం వినాలనుకోవడం, ఆ డేటాను మనం గ్యాదర్ చేయడం అనేది ఇది చాలా పెద్ద నేరం. ఇది సైబర్ క్రైమ్ చాలా పెద్ద నేరం. కాబట్టి ఇప్పుడు ఈయన ఫోన్ ట్యాపింగ్ కేసు చేసిందా చేయలేదా, ఒకవేళ చేస్తే ఆధారాలు ఏమున్నాయి, ఆ ఆధారాలను బట్టి ఈయన ఫోన్ ట్యాపింగ్ చేయమని ఈయనను ఎంకరేజ్ చేసింది ఎవరు, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇది చూడాలి ముందు ముందు. అయితే రహస్య ప్రాంతాలకు తీసుకువెళ్ళి ఎంక్వైరీ చేయడం అనేది మరి ఆయన మీద ఒత్తిడి పెడతాన్లా,
అయితే ఇంకోటి కూడా ఉందన్న, ప్రతిరోజు గత వారం రోజుల నుంచి నా న్యూస్ వస్తుంది కానీ సాక్ష్యాధారాలు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు దాదాపు వారం రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు. ఒకటంటే ఒకటన్నా ఆయన చెప్తాడు కదా, చేయలేదు.
ప్రొడ్యూస్ చేయలేదు.
కానీ ప్రతిరోజు చేస్తున్నారు.
అంటే ఇంకో ఏంటిదంటే రహస్య ప్రాంతంలో విచారణ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆయన మీద ఒత్తిడి పెడతారు. ఒత్తిడి పెట్టి ఎవరున్నారో చెప్పు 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 అని ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తారు కావచ్చు.
ఈయన ఇంకోటి కూడా ఓటుకు నోటు కేసులో కూడా ఈయన ప్రముఖ పాత్ర పోషించాడు.
ఆయన పట్టుకున్నాడా ఆ కక్షేనా ఇప్పుడు ఇది?
ఈయన అప్పుడున్న పోలీసులలో ఎవరైతే ఉన్నారో ఈయన కూడా one of the officer.
DSP.
ఓటుకు నోటు కేసులో ఈ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసే విషయంలో కూడా ఈయనది కూడా ఒక ప్రముఖ పాత్ర ఉంది.
అవును.
సో నన్ను ఎట్లయితే అరెస్ట్ చేసినారో అట్లనే పర్సనల్ గా ఈయన మీద అటాక్ చేసి బీఆర్ఎస్ నిజంగా ఓటు ఇది ఫోన్ ట్యాపింగ్ కేసు నిజంగా ఏదైతే ఉందో వారం రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు, కోర్టుల చుట్టూ పర్సనల్ ప్రాంతాలకు తిరుగుతున్నారు,
అంటే వారం రోజుల క్రితం పట్టుకున్నప్పటికీ అంతకు ముందు నుండి కూడా ఎంక్వైరీ నడుస్తుంది, విచారణ నడుస్తుంది.
నడుస్తుంది. ఇంతవరకు ఒక్క సాక్ష్యం కూడా బయటికి పబ్లిక్ చెప్పలేదు.
అది అయితే ఈయన మొత్తానికి రేవంత్ రెడ్డిని పట్టుకున్న మొగోడినే, ఓటుకున్నోటు కేసులో రేవంత్ రెడ్డిని పట్టుకున్న మొగోడు.
కానీ ప్రతిరోజు చేస్తున్నారు. అంతే.
దరిద్రం ఏంటంటే పాపం మనం పామును ఆడిస్తా అంటాం, ఆడించేంతసేపు ఆడించాలి, దాన్ని మెడకేసుకుంటే కాటేస్తుంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏం చేసిండ్రు, మెడకేసుకున్నారు, పాము లాంటి రేవంత్ రెడ్డిని మెడకేసుకున్నారు. ఆయన ఏం చేస్తాడు, మా మెడలో అయితే శివునిలాగా అందంగా కనబడుతుంది అనుకుంటారు, కాదు కాదు, ఇంకా కక్షలు తీర్చుకోవడానికి ఆయన ముందట్టున్నాడు. ఇచ్చిన హామీలు పక్కన పెట్టిన, అన్ని పక్కన పెట్టిండు, ఈ కక్షలు తీర్చుకుంటాడు. ఇది.